జూలై 5వ తేదీ 2024.
Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం: శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయం 3వ వచనం. తండ్రి తన కుమారుని ఎడల జాలిపడునట్లు యెహోవా తన యందు భయభక్తులు కలవారి ఎడల జాలిపడును. ఆయన నిబంధనలు గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకొనిన ఎడల ఆయన కృప యుగయుగములు నిలుచును. తండ్రి తన కుమారుని ఎడల జాలిపడునట్లు యెహోవా తన యందు భయభక్తులు కలవారి ఎడల జాలిపడును. ఆయన నిబంధనలు గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకొనిన ఎడల ఆయన కృప యుగయుగములు నిలుచును. కాబట్టి నిరంతరము దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డలుగా జీవించాలని కోరుతూ దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you.